గత కొన్ని రోజుల నుంచి అభిషేక్ ఐశ్వర్యల సంబంధం గురించి రకరకాల పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే కొన్ని రోజుల క్రితం అభిషేక్ ఒక ఇంటర్వ్యూలో ఆ పుకార్లన్నింటినీ తోసిపుచ్చారు. అవి కేవలం రూమర్లేనని గట్టిగా చెప్పారు. తన మాటలకు బలం చేకూరేలా ఇప్పుడు ఐశ్వర్య అభిషేక్ల వీడియో ఒకటి నెట్టింట బాగా వైరల్ అవుతుంది. ఇకనైనా ఆ రూమర్లు ఆగుతాయా? ఐశ్వర్య అభిషేక్ బచ్చన్ల వీడియో వైరల్. కూతురితో కలిసి బాలీవుడ్ లో బచ్చన్ కుటుంబం ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్యన బచ్చన్ కుటుంబంలోని కొడుకు కోడలు అభిషేక్ ఐశ్వర్య మధ్య దాంపత్య బంధం గురించి వివిధ పుకార్లు వ్యాపిస్తున్నాయి. వారిద్దరి మధ్య మనస్పర్ధలు తలెత్తాయని, విడాకులు తీసుకోనున్నారని ప్రచారం జరుగుతూ వచ్చింది. అయితే కొన్ని రోజుల క్రితం అభిషేక్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చి ఆ పుకార్లంటిని తోసిపుచ్చారు అభిషేక్. దీని తర్వాత అభిషేక్ ఐశ్వర్య మాత్రమే కాకుండా బిగ్ బి కూడా ఆరాధ్య స్కూల్ ప్రోగ్రామ్ కు వచ్చారు. ఇప్పుడు ఈ సెలబ్రిటీ జంట తమ కూతురితో విదేశాలకు వెళ్లారు. వారు ముగ్గురు క్రిస్మస్ సెలవులకు విదేశాలకు వెళ్లారు. తాజాగా వీరు విమానాశ్రయంలో జంటగా కనిపించారు. ఎయిర్పోర్ట్ లో అభిషేక్ ఐశ్వర్యల వీడియో ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. సుమారు 2 సంవత్సరాలుగా ఐశ్వర్యరాయ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్ల సంబంధం గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. విడాకుల పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ జంట విడిపోతున్నారని పలు మీడియా సంస్థలు కోడై కూశాయి. కానీ ఇటీవలే ఆరాధ్య స్కూల్ ఫంక్షన్ కు కుటుంబ సభ్యులంతా కలిసి హాజరయ్యారు. దీంతో వీరి విడాకుల వార్తలకు తెరపడినట్లయింది. అంతకుముందు అభిషేక్ కూడా ఒక ఇంటర్వ్యూలో విడాకుల వార్తలను ఖండించారు. ఇప్పుడు వీరు ముగ్గురు మళ్లీ కలిసి విహార యాత్రకు వెళ్తున్నట్లు కనిపించారు. ముగ్గురు నల్లటి దుస్తులు ధరించారు. ఈ సందర్భంగా ఐశ్వర్య ఫోటోగ్రాఫర్లకు మెరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపింది. ఇక సినిమాల విషయానికి వస్తే అభిషేక్ బచ్చన్ ప్రస్తుతం షారుఖ్ ఖాన్ తో కలిసి కింగ్ సినిమా షూటింగ్ లో బిజీగా ఉంటున్నాడు. ఇక ఐశ్వర్య రాయ్ బచ్చన్ చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంది. ఆమె చివరిగా పొన్నియిన్ సెల్వన్ 2 మూవీలో నటించింది.